హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్ ఇప్పటి వరకు కలవలేదు కలవలేదు అనుకున్న మిథున అలాగే దేవ ఇద్దరు అయితే కలిసిపోయారు. కానీ కుటుంబాలైతే విడిపోయాయని చెప్పాలి. కొత్త కష్టాలతో కొత్త కథతో మన ముందుకు రాబోతున్నారు మన మిథున అలాగే దేవ. ఎందుకంటే ఇప్పుడు మిథున వాళ్ళ ఇంటి వాళ్ళు తరివేశారు, అంటే ఇక అక్కడి నుంచి తను వచ్చేసింది కాబట్టి. ఇక్కడ దేవా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా నా కొడుకు చచ్చిపోయాడు అని చెప్పేసి వీళ్ళిద్దరిని గుడిలోనే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే దిక్కు ఇలాంటి వాళ్ళకి. సో కాబట్టి అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుందో ఇప్పుడైతే చూసేద్దాం. సో అసలు ఈరోజు కథలో ఏమైందంటే, ఇక వాళ్ళ నాన్నగారు దేవా వాళ్ళ నాన్న అయితే ఇక కోపాన్నంతా బయట పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు నాకు గౌరవం ఇవ్వకపోయినా, సో నా మాటకు లెక్క లేకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు తిరుగుతున్నా సరేలే అనుకుంటూ వచ్చాను. కానీ ఎన్ని విషయాల్లో నువ్వు దారుణంగా ప్రవర్తించినా, లేదంటే నీ ఇష్ట ప్రకారం ప్రవర్తించినా, అమ్మాయిల విషయంలో మాత్రం నువ్వు ఎప్పుడు కూడా తప్పు చేయవు అని నేను ఇప్పటి వరకు అనుకుంటూ వచ్చాను. అందుకే భాను అలాగే వాళ్ళ అమ్మకి నేను మాటిచ్చాను, నీ కూతురిని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడమ్మా మా నా కొడుకు అని చెప్పి నేను ప్రమాణం చేశాను. కానీ నువ్వేం చేసావురా? ఇప్పటి వరకు లెక్క చేయలేనటువంటి నా మాటలు ఏది లెక్క చేయనప్పటికీ నేను ఏమీ అనుకోలేదు, సరే బాధపడి వదిలేశాను. కానీ ఇప్పుడు నీకు ఆడవాళ్ళంటే కూడా గౌరవం లేదు, వాళ్ళకి ఇచ్చిన మాట అంటే కూడా గౌరవం లేదని తెలిసిన తర్వాత నిజంగా నాకు అస్సలు నీలాంటి కొడుకు ఎందుకు పుట్టాడా అన్నట్టుగా అయిపోయింది. సో ఇక నీలాంటి వాడిని నాకు అసలు చూడాలని కూడా అనిపించట్లేదా అని చెప్పేసి అరుస్తుంటాడు. నాన్న అది కాదు నాన్న అంటే, ఛీ నోరు మొయ్, అసలుకి నువ్వు ఏమి మాట్లాడకరా, నీలాంటి దౌర్భాగ్యుణ్ణి నేను అసలు ఎందుకు కన్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఏంటమ్మా నువ్వైనా అర్థం చేసుకోమ్మా, నేను నీతో నేను ఎందుకు ఇలా చేశానంటే అసలు ఛీ నీది కాదురా తప్పు, మాదిరా తప్పు, అసలు మేము ఏ పాపం చేస్తే నువ్వు కన్నావో కానీ మాకు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అందరూ నోర్లు అలా పెట్టి చూస్తుంటారనమాట, ఎందుకు ఇలాంటి మాటలు అంటుంది అమ్మ అని చెప్పేసి. ఇక దేవా వచ్చేసి ప్లీజ్ అమ్మా నువ్వు మాత్రం అలా అనకమ్మా, ఎందుకంటే ఎవరు ఏమైనా నేను తట్టుకోగలను, కానీ నువ్వు కనతల్లివి, నువ్వు ఇట్లా అంటే నేను తట్టుకోలేనంటే చీ నోరు మొయ్యరా, ఈ నాటకాలని చాలించు, ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు ఆడేవరా నాకు మా కోసము అంటే మాతోను, సో ఇక ఇప్పుడు కూడా మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేస్తున్నావా, నిజంగా మా మీద నీకు ప్రేమ ఉంటే మేము అసలుకి వాళ్ళకి మాటిచ్చిన సంగతి నీకు తెలియదా, అసలు ఆడపిల్లకాయల జీవితాలను ఇలా చేస్తావా నువ్వు? సో ఇక ఈ మాట ప్రకారము వాళ్ళొచ్చి మమ్మల్ని ఇక్కడికి వచ్చిన బంధువులంతా నీ నీ మీద అక్షింతలేసి నిన్ను ఆశీర్వదించాలని ఆశీర్వదించడానికి వచ్చారు. సో ఇప్పుడు సత్యమూర్తి మాస్టర్ చిన్న కొడుకు పెళ్లి జరగకుండా ఆగిపోయింది, ఆయన ఇచ్చిన మాటకి ఏ విలువ ఉంది అని చెప్పేసి వాళ్ళంతా నా మొహాన ఉమ్మేస్తారా అని చెప్పేసి ఇక మళ్ళీ ఆయన స్టార్ట్ చేశారనమాట.
ఇక వాళ్ళంతా ఉమ్మేస్తే నేను ఎక్కడ పెట్టుకోవాలరా నా తల, అసలుకి నాకు ఎంత పరువు తక్కువ పని అయిపోయింది. సో ఇక నన్ను నువ్వు సజీవంగానే దహనం చేసేసావు కదా అన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటాడు. ఇక వాళ్ళమ్మ వచ్చేసరికి నిజంగానే రా నువ్వు అసలుకి ఇలాంటి నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకుంటావు, మా గురించి అసలు ఆలోచించవని ఇప్పుడే అర్థమైంది. ఇంతవరకు నాకు ముగ్గురు కొడుకుల్లో నాకు చిన్న కొడుకు అంటే చాలా ఇష్టము, వాడు ఏ తప్పు చేయడు అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకుంటూ వచ్చాను, నా మాటకు విలువిస్తావని అనుకుంటూ వచ్చాను. బట్ ఈరోజు అర్థమైంది నాకు అసలుకి నువ్వు మాకు అందరికంటే నువ్వే అసలు వరస్ట్ కొడుకు అని మాకు అర్థమైపోయింది. నువ్వు మాకు ఏ విధంగా సహాయపడవు, సో నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకొని స్వార్థంగా ఉంటావు అనేది అర్థమైంది నాకు. ఈ రోజు నుంచి నువ్వు కొడుకువే కాదని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. ఇక సత్యమూర్తి మాస్టర్ వచ్చేసి ఇప్పటి వరకు నాకు ముగ్గురు కొడుకులు, సో ముగ్గురు కొడుకుల్లో సో నేను నిన్ను చిన్నవాడు నువ్వు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తూ వచ్చాను, బట్ ఈ యొక్క తప్పును మాత్రం నేను క్షమించను. ఇక ఈ రోజు నుంచి నువ్వు నా కొడుకుగానే చచ్చిపోయావురా, నువ్వు నాకు అసలుకి ఇక నా నేను చచ్చిపోయినా కొరువు పెట్టడానికి కానీ అలాగే నన్ను చూడ్డానికి కూడా నువ్వు రాకూడదు అని చెప్పేసి కఠినంగా మాట్లాడతాడు. ఇక దాంతో వాళ్ళ అమ్మగారు వచ్చేసి అదే ఆ బామ్మగారు వచ్చేసి రే ఏంట్రా మీరిద్దరు అసలుకి వాళ్ళిద్దరిని ఎందుకు అలా అంటున్నారు అంటే, అమ్మ నువ్వు కామ్గా ఉండు, నువ్వు అసలుకి ఏమేమి మాట్లాడకు, నువ్వు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినావని నాకు అర్థమవుతుంది అని చెప్పగానే ఇక ఆమె కూడా కామ్గా అయిపోతుంది. ఇక మళ్ళీ దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి నిజంగా నువ్వు ఇదిగో నువ్వు పా తప్పు చేయడమే కాకుండా ఈ అమ్మాయి కోసం అని చెప్పేసి మిథునని అంటుందనమాట. ఈ అమ్మాయి కోసం మమ్మల్ని అందరినీ నవ్వుల పాలు చేస్తున్నావు కదా మా జీవితాల్ని, సో ఇక ఆ అమ్మాయిని ఆ అమ్మాయి గురించి మాత్రమే నువ్వు ఆలోచించావు కానీ కుటుంబం గురించి ఆలోచించలేదు, మా పరువు గురించి ఆలోచించలేదు, మేమేమైపోయినా పర్వాలేదు అనుకోనే కదా ఈ పనంతా చేశావు అని చెప్పి అంటూ ఉండగానే ఇక మిథున వచ్చేసి అత్తమ్మ మావయ్య అనగానే ఇక ఆయన వాళ్ళ మావయ్య వచ్చేసి నువ్వు కూడా నోర్మోయ్, నువ్వేం మాట్లాడబాకు, నువ్వు అసలు నన్ను మావయ్య అనొద్దు, అయినా నువ్వు వాడి ఇంట్లో నుంచి గెంటేస్తే నువ్వెందుకు వెళ్ళిపోయావు, నువ్వు ఉండొచ్చు కదా, లేదు అనుకుంటే వెళ్ళిపోయిన అమ్మాయివి అసలు వేరే వాడితో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు, అయినా ఇంకొక రెండు నిమిషాలు నా కొడుకు రావడం ఆలస్యం ఏంటి, వాడితో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండిపోయావు కదా, ఉండిపోయేదానివి కదా, కాబట్టి నీకు మాట్లాడే అర్హత లేదు, ఇక మాకేమీ చెప్పొద్దు అని చెప్పేసి ఇక మిథునను కూడా తిడతాడు. ఇక దాంతో దేవా వచ్చేసి ప్లీజ్ మా ప్లీజ్ అమ్మా నాన్న మీరు మాత్రం మిథునని ఏమనకండి, తన తప్పేమీ లేదు అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి అవునయ్యా ఆమె తప్పేమీ లేదు, ఆమెను వెనకేసుకొచ్చడానికి నువ్వు రెడీగా ఉన్నావు కదా, తప్పంతా మాదే, మేము కండమే మేము చేసిన నిన్ను కనడమే మేము చేసిన పెద్ద తప్పు, ఇదిగో ఇంకటి నుంచి నాకు అసలుకి నువ్వు అవసరం లేదు, ఆవిడ అవసరం లేదు, ఇక మీ ఇద్దరు మాకు అస్సలు అవసరం లేదు, మా దృష్టిలో మీ ఇద్దరు చచ్చిపోయారని అనుకుంటావు అని చెప్పేసి చెప్పగానే వాళ్ళ అమ్మ వచ్చేసి మళ్ళీ ఏంటి సా శారద నువ్వు కూడా ఇలాగే అంటున్నావు, పదే పదే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోండి లేకపోతే మా జీవితంలో నుంచి వెళ్ళిపోండి అంటే ఇప్పుడు ఎట్లాగా వాళ్ళు ఏం చేశారంటే ఏమైనా చేసుకొని అని చెప్పేసి ఇక సత్యమూర్తి మాస్టర్ వచ్చి, అమ్మ నీకు మర్యాద ఇచ్చి ఇప్పటి వరకు నేను గౌరవించాను, కానీ నువ్వు హార్ట్ అటాక్ నాటకం ఆడింది కూడా వాడి కోసమని నాకు అర్థమవుతుంది. ఇంకొక మాట నువ్వు మాట్లాడావంటే మాత్రం నేను తల్లి అని కూడా నేను చూడను, నీ మీద కూడా గౌరవం తగ్గిపోతుంది, ఇక నీ ఇష్టం అని చెప్పేసి ఇక వాళ్ళైతే ఇక సత్యమూర్తి మాస్టర్ అయితే చెప్తాడనమాట. ఇక మీ ఇద్దరు మాత్రం మా ఇంట్లో ఉండకూడదు అని ఫస్ట్ శారద అంటుంది. మా నాకు కన్న కొడుకు చచ్చిపోయాడు కాబట్టి మా ఇంట్లో కూడా మీరిద్దరు ఉండకూడదు అని చెప్పేసి చెప్పగానే ఇక సత్యమూర్తి మాస్టర్ కూడా నిజమే శారద చెప్పింది నిజమేను, ఇక నా కన్ నా కొడుకు నాకు ఇద్దరు ఉండేది ఇద్దరు కొడుకులేను, మూడో కొడుకు చచ్చిపోయాడు, వాడిక నాకు కనపడకూడదు, నేను చచ్చిపోయినా వాడు నన్ను చూడ్డానికి రాకూడదు అని చెప్పేసి ఇక అందరినీ పిలుచుకొని శారద అలాగే పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి అందరు రండి అని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇక దేవ వచ్చేసి నానా నానా అని పిలుస్తున్నా కానీ ఎవరు ఇంకా ఆగకుండా పాపం ప్రమోదిని ఒకటి మామయ్య ప్లీజ్ మామయ్య ఎందుకు మామయ్య అతన్ని ఇలా అంటున్నారు, మొన్నటి వరకు మిథునంటే మీకు ఇష్టమే కదా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక శారద వచ్చేసి ఏయ్ నువ్వు నోరు మూయి, నువ్వు మధ్యలో మాట్లాడబాకు, మా మధ్యలో నువ్వు ఏ కలగ చేసుకోబాకు, నేనేం చెప్తే అదే నిర్ణయం అని చెప్పేసి ఆ గట్టిగా అరుస్తుంది అనమాట. ఇక పాపం ప్రమోదిని కూడా కామ్గా అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోతారు. ఇక బామ్మ వచ్చేసి సరేలేరా మీరిద్దరు టెన్షన్ పడబాకండి, ఎలాగో అలాగా మీరు కొద్దిగా కొన్ని రోజులు కామ్గా ఎక్కడైనా ఉంటే వాళ్ళ కోపం తగ్గిన తర్వాత మీరు కనబడుదురులే అని చెప్పేసి ఆమె కూడా మాట చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక పాపం మిథున దేవ ఇద్దరు ఒంటరిగానే గుడిలోనే ఉంటారు. ఇక మిథున అయితే తనకి ఆ కుంకుమ తీసుకొచ్చి తన నుదుటిని పెట్టి నాకు కూడా పెట్టు అని చెప్పి చెప్తుంది అనమాట. నుదుటి కుంకుమ పెట్టి అప్పుడు దేవా పక్కన కూర్చొని అడుగుతుంది అనమాట. ఇక దేవ అడుగుతాడు, మిథున నిజంగా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను నిన్ను అంటే అసలు నువ్వు నన్ను ఎందుకు ఇష్టపడ్డావు, అసలుకి నన్ను నాలో అసలు నేను నీకు అర్హుడినేనా, అంటే నీకు భర్తగా నేను అర్హత నాకు ఉందా అంటే అదేంటి అలాంటి క్వశ్చన్ అడిగావనంటే లేదు మిథున నీ చదువుకి నీ అంతస్తుకి నీ డబ్బుకి నేను అసలు ఏ విధంగానూ తూగను కదా, అసలుకి నా మీద అసలు నీకు ఎలా ప్రేమ కలిగింది, అసలు నీ భర్తగా నేను అర్హుణ్ణే కాదని నేను అనుకుంటున్నాను కదా అంటే అదేంటి అలా అంటావు, అదేమీ లేదులే అని చెప్తే అసలు నా మీద నీకు ఎప్పుడు ప్రేమ కలిగింది అని అంటే నువ్వు ఓకే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, చిన్నప్పుడు నువ్వు ఫస్ట్ మొదటి మాట ఎప్పుడు మాట్లాడావో తెలుసా అని అంటే అదెట్లా గుర్తుంటుంది నాకు అసలు గుర్తుండదు కదా, నా ఎప్పుడో చిన్నప్పుడు జరిగిపోయింది కదా అంటే అలాగేను నాకు కూడా నువ్వంటే అసలు ఫస్ట్లో పడేది కాదు, కానీ నాకు నీ మీద కోపంగా ఉండేది, సో నీ మీద కక్ష తీర్చుకుందామని మీ ఇంట్లోకి ఎంట్రీ ఎంట్రీ అయితే ఇచ్చేశాను, కానీ నీ మీద పోను పోను నీ మీద చాలా ప్రేమ కలిగింది, ఇక నీ మంచితనము నీ అమ్మక అమాయకత్వము ఇవన్నీ చూసి నేను చాలా నీ మీద ప్రేమ పెంచుకున్నాను, ఇప్పుడు ఏ విషయంగా అయినా నేను నిన్ను వదులుకోదలుచుకోవట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక దాంతో దాని తర్వాత వచ్చేసి సరే కానీ నేను ఒక నిమిషం కానీ ఆలస్యమైంటే పరిస్థితి ఏంటి? నిన్ను ఎంతగానో తిట్టి అవమానించి నా ఇంట్లో నుంచి నిన్ను పంపించేశాను. అయినా కానీ నా మీద ఎంత ప్రేమేంటి? నేను కట్టిన తాళిని నీ మెడలోనే ఉంచుకొని ఆ పెళ్లి మండపానికి ఎలా వెళ్ళావు? అసలు ఇంకొక నిమిషం నేను లేట్ అయినా, అసలు నేను రాకపోయినా, ఆ రోజు నాకు దెబ్బ తగిలి ఇంట్లో ఉన్నప్పుడు నాతో పాటు వచ్చేసే అంటే నువ్వేమన్నావు? ఇప్పటికే చేయి జారిపోయింది, సమయం అయిపోయింది, నేను రాను అన్నావు. అయినా కానీ మెడలో తాళి పెట్టుకొని ఉన్నావు. మరి ఏ ధైర్యంతో పెట్టుకుని ఉన్నావు అంటే నేను నీకు ఒక కథ చెప్పనా? ఒక ఊర్లో వర్షం రాలేదా, వర్షం రావాలని చెప్పేసి ఊరంతా పూజ అదే దేవుడికి ప్రార్థన చేస్తున్నారు. ఒక అమ్మాయి మాత్రం గొడుగు తీసుకుని వచ్చి మరీ అక్కడ ప్రార్థనలో కూర్చునింది. అంటే అందరు అడిగారు, ఎందుకు ఇక్కడ వర్షాలే పడట్లేదు కదా, నువ్వు గొడుగు తీసుకుని వచ్చి అంటే, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం కదా, దేవుడు అది మెచ్చి మనకు వర్షం ఇస్తే అందరం తడిచిపోతాం కదా, అందుకే నేను గొడుగు తీసుకొచ్చుకున్నానంటే అప్పుడు నవ్విందంట. ఆ ఆ యొక్క మాటకు ఆ దేవుడు మెచ్చి వర్షాన్ని ఇచ్చాడంట. అలాగే నా నమ్మకం కూడా నువ్వు ఎలాగైనా వస్తావు, మన ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నువ్వు వచ్చి నన్ను తీసుకుని వెళ్తావు నేను నమ్మకంతోనే ఈ తాళి నేను తీయలేదు, నాకు నీ మీద అంత ప్రేమ ఉంది, మన ప్రేమ మీద నాకు అంత నమ్మకం ఉంది అని చెప్పగానే ఇక దేవ నవ్వుతూ, నిజంగా మిథున నీలాంటి అమ్మాయి నాకు దొరకడం నిన్ను జన్మలో చేసుకున్న అదృష్టము, లేకపోతే నాలాంటి వాడికి నీలాంటి అందమైన అమ్మాయి, ఇలాంటి తెలివిగల అమ్మాయి, ప్రేమలో కూడా నిజంగా నేను ఎప్పుడు కూడా తక్కువే నీకంటేను, అన్నిట్లో నీకంటే తక్కువే, చదువులో అన్నిట్లో కూడా, కానీ నీలాంటి మంచి భార్యని దేవుడు నాకు ఇచ్చాడు. నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా ఆ పార్వతీ పరమేశ్వరుడు మనల్ని కలిపాడు కాబట్టి మన బంధం ఎప్పటికీ విడిపోదని, నిజమేను, మళ్ళీ నాకు ఆ జ్ఞానోదయం ఇచ్చింది, ఆ జ్ఞానం కలగజేసింది కూడా ఆ దేవుడే, అందుకని నేను ఇంకెప్పుడు నీ చెయ్యి విడిచిపెట్టను, ఇక జన్మ జన్మలకి నువ్వే నా భార్యగా ఉండాలి, సో ఇక పది జన్మలైనా నువ్వే నా భార్యగా ఉండాలంటే, అమ్మో నీకు చాలా కోరికలున్నాయే, పది జన్మల దాకా నువ్వే నా భర్తగా ఉంటావో, అయ్యి పప్పులేం ఉడకవు అన్నట్టుగా సరదాగా మాట్లాడుకుంటే ఇంకెప్పటికీ నీ చెయ్యి విడిచిపెట్టను, ఎలాంటి కష్టాలు వచ్చినా అని చెప్పేసి అంటూ ఉండగానే అక్కడికి ఒక ఆవిడ వచ్చేసి, ఇక ముందే మీకు కష్టాలు మొదలవుతాయి నాయనా, ఇక వాటిని దాటేదానికి మీరిద్దరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక సంతోషం పక్కన పెట్టి ఇక కష్టాల్లో నుంచి మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కొద్దిగా కంగారు పడతారు. ఇక రేపటి రోజున భాను స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోబోతుంటే ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి, ఏ ఎందుకే నువ్వు చచ్చిపోతున్నావు వాడి కోసము, వాళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలో ఆ ప్లాన్ వెయ్యి, అంతేకాని నువ్వెందుకు చచ్చిపోతున్నావు అని కొత్తగా కొత్త క్యారెక్టరు కొత్త బాధలైతే వీళ్ళిద్దరికీ కలగబోతున్నాయి. చూడాలి ఇంకా వీళ్ళ ప్రేమ ప్రయాణంలో వచ్చే ప్రతి ఆటంకాన్ని వీళ్ళు ఎలా ఎదుర్కొని ముందు నిలబెడతారు, అలాగే మిథున ఎలా తనకి సహాయపడుతుంది, వీళ్ళ కాపురాన్ని ఎలా సరిదిద్దుకుంటారనేది చూడాల్సి ఉంది. నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.